అలాగే ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేసుకున్నాను. దీంట్లో కొంత మిస్ వాయిస్ వస్తుంది, అంటే అర్థం కాలేదనుకుంటాను. మరొకసారి చెప్తాను వినండి. మనం డీ కాయిన్ని సుమారు ముప్పై డాలర్లకి లిస్ట్ చేస్తున్నాను. ముప్పై డాలర్స్ ముప్పై డాలర్స్కి లిక్విడిటీ ఇస్తున్నాను. మరి అంత ఎక్కువ డాలర్లకి పెట్టిన కాయిన్ బహుశా మనదే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పెట్టుంటే ఉండొచ్చు, నాకు ఆ వివరాలు తెలియదు. నాకు ఎంతో అంత కాస్ట్ పెట్టే వాళ్ళు ఉండరు నాకు తెలిసి. అలా పెట్టాలంటే అది డౌన్ఫాల్ అవ్వకుండా చూసేవాడు ఉండాలి. అంత అంత లిక్విడిటీ పెట్టాల. దాని తాలూకు భవిష్యత్తు అంతగా ఆ కొనుక్కున్న వాళ్ళకి ఆ భరోసా ఇవ్వాలి. అలాంటప్పుడు మాత్రమే పెట్టగలరు. ఆ భరోసా గొంతులో నుంచో వాయిస్ రూపంలో, లేదంటే వీడియోలోను, యూట్యూబ్లోను, సోషల్ మీడియా మాధ్యమంలోనూ భరోసా ఇస్తే అవ్వదు. ఇలాంటి ప్రచారక మాధ్యమాల ద్వారా భరోసా ఇస్తే వివరణ తెలుస్తుంది, విషయం అర్థమవుతుంది, భరోసా రాదు. కామన్ మ్యాన్కి అర్థం కాక వచ్చేయచ్చు, కానీ ఇన్వెస్టర్ అన్నోడు ఒకడు ఉంటాడు. ఆ ఇన్వెస్టర్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా నిన్న చెప్పాను కదా, క్రిప్టో దండకారణ్యంలో బోల్డని నిధులు, నిక్షేపాలు, వనమూలికలు, పళ్ళు, పలహారాలు ఎన్నో ఉంటాయి. వాటన్నింటిలో మంచి సంపద గెయిన్ చేయాలంటే నిన్న నేను చెప్పినట్టుగా దీనిలో చిరుతలో ఉన్నటువంటి వేగం ఒడి ఒడిసనం ఉంటే అద్భుతంగా సంపాదిస్తావు. పులిలో ఉన్న పంజ దెబ్బ నీ దగ్గర ఉంటే అంతకు మించి సంపాదిస్తావు. సింహానికి ఉన్నంత తెగవు, దానికి ఉన్నంత నమ్మకం, ఆ భరోసా, ఇదంతా నేను నేలగలను అనేటువంటి దర్పణం నీ దగ్గర ఉంటే అంతకు మించి అంతకు మించి అంతకు మించి ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలన్నీ అనుభవిస్తావు. మరి ఇది రావాలంటే ఒక టీం మెంబర్గాను, ఒక ఈ బిజినెస్ చేస్తున్న వ్యక్తిగాను, ఎంఎల్ఎంలో చేస్తున్న వ్యక్తిగాను దాన్ని కొంతవరకు అందుకోగలము మనం, మనకు వచ్చేస్తుంది. కానీ మనకి రావాలంటే ఇంకొక దారి ఉంది. అదేంటి? ప్రపంచ క్రిప్టో ప్రేమికులు ఎవరున్నారో వాళ్ళందరికీ ఆ భరోసా రావాలి.
అప్పుడు మాత్రమే ఇది పైకి వెళ్తుంది. ఎందుకంటే లక్ష లోపే మనం అంతా, నాకు తెలిసి ఇంకా మనకు తెలిసి పదివేల లోపే మన కిబో కమ్యూనిటీ కానీ మన క్యూ లైఫ్ కమ్యూనిటీ కానీ ఇప్పుడు ఎక్స్చేంజ్లోకి వస్తున్న వాళ్ళు ఎక్కువ శాతం కానీ ఎక్స్చేంజ్లోకి వస్తున్న వాళ్ళు ఎక్కువ శాతం కానీ పదివేలకు దాటిన తర్వాత కొనడానికి మనం భయపడతాం, ఇంక తర్వాత తర్వాత కొనలేము. అందుకనే మీ అందరినీ ఇప్పుడే బీసీటీ స్వాప్లో తీసుకోండి అని చెప్పాను. అయితే ఈ బీసీటీ స్వాప్కి ఒక కండిషన్ ఉంది, దాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే కండిషన్ ఏం కాదు, ఒక ఈ వేరియేషన్ ఉంది, దీన్ని తప్పించి తప్పుగా మాట్లాడుతున్నారు కొంతమంది. అంటే తప్పుగా అంటే అర్థం కాక మాట్లాడుతున్నారు. దాని వివరణ ఇస్తాను చూడండి. ఆ వివరణ ఏంటంటే, రేపు మన ట్రైనింగ్ ప్రోగ్రాంలోనూ మీకంతా వివరంగా నేను చెప్తాను ఎలా చేయాలో ఏం చేయాలో. దాని తర్వాత మన డీ కాయిన్ని బీసీటీ కాయిన్తో స్వాప్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న మిగతా కాయిన్స్తో కూడా ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. మన కంపెనీ రిలీజ్ చేసిన ప్రతి కాయిన్తో కూడా స్వాప్ చేసుకోవడానికి ఎలాగో నేను చెప్తాను. మన కంపెనీ రిలీజ్ చేసిన ప్రతి కాయిన్తో స్వాప్ చేసుకోవచ్చు. అయితే ఇది ముప్పై డాలర్లు అంటే రెండు వేల మూడు వందలు రెండు వేల ఐదు వందలు మా మధ్యలో తో మనం లిస్ట్ చేస్తున్న లిక్విడిటీ పెడుతున్నటువంటి ఆ సంఖ్య అంటే ఆ రేటుతో కాదు. వీళ్ళు ఏమనుకున్నారంటే రెండు వేల మూడు వందలకి స్వాప్ చేసుకునే అవకాశం డాడీ ఇచ్చేస్తారని, కాదు, రెండు వేల మూడు వందలకి కాదు. ఈ వెయ్యి రూపాయలు డీ కాయిన్ రేట్ అనేది రేపు పద్నాలుగు పది పదో తారీఖు వరకే, పది కాకపోతే పద్నాలుగు వరకు. తర్వాత ఇది రెండు వేల మూడు వందలకే మీకు దొరుకుతుంది. ఇక్కడ క్యూ లైఫ్లో క్యూ లైఫ్లో మీకు రెండు వేల మూడు వందలకే దొరుకుతుంది. ఇప్పుడే దాన్ని ముందుగా తీసుకోవచ్చు. తర్వాత స్వాప్ చేసినప్పుడు ఈ రెండు వేల మూడు వందలు రెండు వేల ఐదు వందలు కాదు, లక్ష రూపాయలకి నేను తీసుకెళ్లే దమ్ము నా దగ్గర ఉన్నప్పుడు, అంత నమ్మకం నాకున్నప్పుడు ఇప్పుడు ఇవ్వడానికి లేదు. అది లక్షకి వెళ్ళాల్సిందే. ఆ డిజైన్ అంతే. ఉదయం లేస్తే తెల్లాల్సిందే, చీకటి అక్కడ ఉండదు. అంత కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి మన డీ కాయిన్ని లక్ష కంటే తక్కువకి ఎందుకు స్వాప్కి ఇవ్వాలి? లక్ష కంటే తక్కువకి ఎందుకు స్వాప్కి ఇవ్వాలి? అప్పుడు వెయ్యికో రెండు వేల మూడు వందలకో రెండు వేల ఐదు వందలకో ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వను కూడా. ఎందుకంటే దానికి ఉజ్వల భవిష్యత్తు ఉంది. ప్రపంచంలోనే క్రిప్టో కరెన్సీలో రారాజులా తిరిగేటువంటి శక్తి ఉన్న కాయిన్ అది. రారాజే, king of the crypto D coin అంటే కింగ్ ఆఫ్ the crypto, గుర్తుపెట్టుకోండి. ప్రపంచాన్నేలే శాసించేటువంటి కాయిన్ అది. ఎందుకంటే దాని డిజైను, దాని స్ట్రాటజీ, దానికి ఇచ్చేటువంటి ప్లాను అద్భుతమైన డిజైన్ ఇచ్చాను.
అయితే మరి రేపు ట్రైనింగ్ పీరియడ్లో ఏ రేటుకి ఇస్తారు మీరు వచ్చిన తర్వాత చెప్తాను. ఈ రేట్ కాదు, ఆ రేటుకి నేను లిస్ట్ చేస్తాను అంటున్నాను. మనలో చాలామంది ఏం చేస్తున్నారంటే రెండు వేల మూడు వందలకి ఇచ్చేస్తారు డాడీ అని. కాదు, కానే కాదు. నేను ఒక ఫిగర్ పెడతాను, అది ఎలా చేసుకోవాలి, ఎలాగొస్తుంది, మీకు సూపర్ బెనిఫిట్ అది. మళ్ళీ అది కూడా మీ ఊహకు అందదు, అది కూడా మీ ఊహకు అందదు. అంత అద్భుతంగా తీసుకున్నాను దాన్ని. మీకు లక్ష రూపాయలకి ఒక కాయినే వస్తుంది, కానీ అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. ఆ అద్భుతం మీకు ఇస్తున్నాను రేపు. రేపు మన మీటింగ్ ఏదైతే మన ట్రస్ట్ ట్రైనింగ్ పీరియడ్ ఉందో అందులో ఈ కాయిన్ లక్షకే మీరు స్వాప్ చేస్తారు, కానీ మీకు అనంతమైనటువంటి సంపద వస్తుంది. అదేంటి అనేది నేను ట్రైనింగ్లోనే చెప్తాను. వాడేసుకొని స్వాప్ చేసుకున్నాడు పరమ అదృష్టవంతుడు, ఆలోచించిన వాడు అదృష్టవంతుడు కాదు, అంతే. అది నా నేను ట్రైనింగ్లో మీకు చెప్తాను కాబట్టి అక్కడ మీకు అర్థమైపోద్ది. ఇది ప్రత్యేకించి గుర్తుపెట్టుకోండి. రారాజుని మీ ఇంటికి తీసుకెళ్ళండి, మీ కుటుంబాన్ని మొత్తాన్ని కాపాడుతుంది. Thank you. మీరందరూ అద్భుతమైన ప్రతిభ కలిగిన వాళ్ళు. ఈ భూమి మీద ఎవరికి ప్రతిభ లేకుండా ఉండరు. కాకపోతే దాన్ని వినియోగించుకోవడంలో వ్యక్తి వ్యక్తిగత సమర్థత ఉంటుంది. ఒక ఐరన్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే ఐరన్ అంతా ఒకే క్వాలిటీ, అన్నీ ఒకటే కలిగి ఉంటుంది. కానీ ఆ ఐరన్ తీసుకెళ్ళిన వాడు ఒకడు గేట్ చేస్తాడు, మరొకరు పిల్లర్స్ చేస్తాడు, మరొకరు వెల్డింగ్లో రకరకాలుగా వాడతారు, కన్స్ట్రక్షన్లో వాడతారు, కొంతమంది బీరువాలు చేస్తారు, మరికొంతమంది దాన్ని బ్యాంకుల్లో లాకర్స్ కింద మారుస్తారు. అంటే గేటుకి దగ్గర పెట్టిన ఐరన్కి బ్యాంక్ లాకర్స్లో ఉన్న ఐరన్కి వాల్యూ ఎంత ఉంటుందో చూడండి, చాలా ఉంటుంది. ఆ బ్యాంక్ లాకర్లో ఉన్న ఐరన్ సేఫ్ దగ్గరికి వెళ్ళాలంటే ఐరన్ సేఫ్ దగ్గరికి అంత ఈజీ కాదు, వెళ్ళలేరు. అకౌంట్ ఉండాలి, ఆ బ్యాంక్ మేనేజర్ ఉండాలి. కానీ గేట్ దగ్గర ఉన్న ఐరన్కి ఎవరు పర్మిషన్ అవసరం లేదు, ప్రతి ఒక్కడు వెళ్ళి టచ్ చేసి వచ్చేదాన్ని, ఇంటి ముందు గేట్ కాబట్టి. కానీ రెండు ఫ్యాక్టరీల నుంచి వస్తాయి, ఒకేలాగా వస్తాయి, ఒకే విలువను కలిగి ఉంటాయి. కానీ దాన్ని వినియోగించుకున్న వాళ్ళ తాలూకా పనితనం బట్టి దాని విలువ మారిపోతుంది. ఇక్కడ మీరందరూ కూడా అద్భుతమైన వ్యక్తులే. దాన్ని వినియోగించడంలో మీ సామర్థ్యం పెరుగుద్ది. మీరు వాడండి, మీ మైండ్ని వాడండి, మీ టైంని వాడండి. తక్కువ టైమే కదా, ఓ తొంభై రోజులు మనం కష్టపడితే లైఫ్ మొత్తం నూట ఇరవై సంవత్సరాలు అద్భుతమైన జీవితాన్ని పొందొచ్చు అన్నప్పుడు రాత్రి పగలు తేడా లేకుండా, ఎండ వానకు సంబంధం లేకుండా దేన్ని చూడకుండా కష్టపడతాను నేనైతే. నేను ఇప్పుడు అదే చేస్తున్నాను, ఎందుకంటే నా కుటుంబం పెద్దది, కోట్లాది కుటుంబం ఇప్పుడు నాది, కాబట్టి నేను కష్టపడతాను. అలాగే మీరు కూడా నాలాగే పనిచేసినాడు అద్భుతమైన తీసుకుంటాడు. అసమర్థులు అన్నోరు ఎవ్వరు లేరు డాడీస్, మీలో ఎవ్వరు అసమర్థుడు లేడు, అందరూ సమర్థులే. మీరు చూసే ఉంటారు, మీరు మీ మీ ఊర్లలో చూసి ఉంటారు. ఏం చూసి ఉంటారో చెప్పమంటారా? మీ ఊర్లో ఏం చూసి ఉంటారో ఒకటే, మీ క్లాస్ రూమ్లో తీసుకోండి, లేదా మీ ఊర్లో తీసుకోండి. వీడెందుకు పనికిరాడరా, ఇటు పెద్ద మార్కులు రావు, అది స్కూల్కి రావన్నాడు ఉంటాడు. రోజు స్కూల్కి వచ్చేస్తాడు, ఆడికి ఏ మార్కులు రావు, అడుగు ఉంటాడు. స్కూల్కి వస్తూ ఉంటాడు, మంచి మార్కులు వస్తాయి. ఇంకోడు ఉంటాడు, ఆడు సరిగా రాడు, అద్భుతమైన మార్కులు వస్తుంటాయి. ఇలాగా ఒక నాలుగైదు కేటగిరీలో మీ క్లాస్ రూమ్లో ఉంటారు. ఇది ఎప్పుడూ పాతదే, ఏది రాదు. వీడు అట్టడుగున ఉంటాడు, కింద ఉంటాడు, సరిగా స్కూల్కి రాడు, సరిగా మార్కులు రావన్ను కూడా వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒక వ్యాపారవేత్తగాను, ఒక రాజకీయ నాయకుడిగాను, మరొక రకమైన ట్రేడర్గాను మారిపోయి ఈ first class, second class, third class వచ్చిన వాళ్ళందరూ కూడా ఆడు ఆడు రోల్ మోడల్ అయిపోతాడు. అవసరమైతే అలాంటి వాళ్ళకి పనిస్తాడు. అంటే ఇక్కడ అప్పటి వరకు ఆడి స్కిల్ వాడలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆడి స్కిల్ వాడాడు. మనకి ఆ తెగింపు ఉండాలన్నమాట. అమ్మో అంటే అవదు, చేయాల. ఆ చేసే ముందు దాన్ని అర్థం చేసుకుని అప్పుడు చేయాలి. ఇలాగ ఎన్నో అడవిలో నుంచి తీసుకొచ్చే కర్రలన్నీ ఒకటే, కానీ లేదంటే కొండ నుంచి తీసిన రాళ్ళు ఒకలాగా ఉంటాయి. కొన్ని రాళ్ళను ఎక్కడానికి వాడతాం, కొన్ని రాళ్ళని మొక్కడానికి వాడతాం. చెక్కిన వాడ ప్రతిభని బట్టి అది ఉంటుంది. అలాగే మీలో కూడా అద్భుతమైన ప్రతిభ ఉంది, ప్రతి ఒక్కడిలో కూడా. ఎవరు అసామాన్యులు కారు, అదే సామాన్యులు కారు, అద్భుతమైన శక్తి కలిగి ఉన్న వాళ్ళు. మీ శక్తికి తొంభై రోజులు పని పెట్టండి, వన్ ట్వంటీ ఇయర్స్, ఐదు తరాలు మీరు వాళ్ళకి మంచి భరోసా ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you, thank you. లేవండి, మనకున్న ఈ తొమ్మిది రోజుల్ని కరెక్ట్గా వాడుకోండి. నిజాయితీగా నిజంగా మనం సర్వీస్ ఇవ్వాలనుకునే వాళ్ళు, గెలవాలనుకునే వాళ్ళు, గెలిపించాలనుకునే వాళ్ళు మాత్రమే రండి.
ఓకే రెడీస్, మీకోసం ఇక్కడ నేను వెయిట్ చేస్తున్నాను. నిన్న టికెట్లు పంపించారు, వాళ్ళందరికీ welcome daddies, వచ్చేయండి. ఇక్కడ నేను మీటింగ్ హాలు, సకల సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేసి ఉంచాను, రండి. అలాగే ఇప్పుడు కూడా రాబోయిన వాళ్ళందరూ రండి. చివరిగా నేను చెప్పేది ఒకటే, మీరు ఏ ఏ కంపెనీ వాళ్ళ మీద ద్వేషం, కోపం ఇలాంటి ఏమి పగ ఏం పెంచుకోకండి, ఎవరిని నిందించకండి, ఎవరిని విమర్శించకండి. నీవు కరెక్టే చేసుకెళ్ళి, ఇది నువ్వు చేయాల్సిన పని. పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు అంటే డాడీ నువ్వు ఓడిపోతున్నావు అని అర్థం. పక్కవాడి గురించి ఆలోచించావా అంటే వేరే కంపెనీ గురించి ఆలోచించావా, నువ్వు ఓటమిని అంగీకరించినట్లే. నీ అదే టైంలో నీ కోసం వాడు, అదే టైంలో నువ్వు గెలవడానికి వాడు, అదే టైంలో నువ్వు నిన్ను నమ్ముకున్న వాళ్ళు గెలిపించడానికి వాడు. అంతేగాని మిగతా ఏం పట్టించుకోకు. ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో కంపెనీలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ మనకొద్దు, మందే మనం చూద్దాం అంతే. దాన్ని విమర్శించొద్దు, దాని గురించి ఆలోచించొద్దు. అందరూ బాగుపడాలి, అందరూ మనం ఉండాలి, మనమే ముందుండాలి. అన్ని కంపెనీలు బాగుపడాలి, అన్నింటిలో మనమే ముందుండాలి, అంతే. జై హింద్.